హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నా పేరైతే సంధ్య. నా మాది వచ్చేసి తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం. వరదయ్యపాలెం మండలం పక్కన చిన్న గోపాలరావు కాలనీ అనమాట మాదైతే. నేనైతే యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను అనమాట. మా ఛానల్ నేమ్ వచ్చేసి ఎస్ఎస్ sandhya vlogs అనమాట మా ఛానల్ నేము. సో నేనైతే యూట్యూబ్లో చాలా చూసాను, చాలా మందికి చూసాను. మీరు అందరివి చాలా మంచిగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారనమాట. సో అదేలాగా నాకు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే ఛానల్ క్రియేట్ చేశాను. సో మన ఛానల్లో ఏమేమి వీడియోస్ వస్తాయంటే, ముందుగా కుకింగ్స్, మేము అప్పుడప్పుడు ట్రావెలింగ్ వెళ్తామన్నమాట. అక్కడ మంచి మంచి ప్లేసెస్ కానీ అవి కానీ వీడియో చేస్తాను. ఇంకొచ్చేసి మా ఊరు, మా ఊరు చుట్టూ ఉండే మంచి మంచి లొకేషన్స్, ప్లేస్లు ఇవన్నీ కూడా చేస్తానన్నమాట. ఇంకొచ్చేసి మాకు పొలం ఉందండి. ఆ పొలంలో మేము కూరగాయ మొక్కలు అవి వేస్తున్నాం అన్నమాట. మేము అవి ఎలా పండిస్తాము, ఎలా మా జీవన విధానం సాగుతుంది అనేది కూడా అయితే వ్లాగ్ చేసి పెడతానన్నమాట. ఇంకొచ్చేసి మా కుటుంబంలో జరిగే మంచి కానీ చెడు కానీ బాధలు కానీ సుఖాలు కానీ ఇవి కూడా అయితే మీతో అన్నీ షేర్ చేసుకోవాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. అందువల్లనే యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను అనమాట. సో మీరు అందరినీ సపోర్ట్ చేసినట్టే నాకు కూడా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో మన ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మన ఛానల్ని <laughs> ఇంకా మరొక మన మంచి నేను నాకు మాట్లాడే కొందికి నత్తి వచ్చేస్తుంది, తడబడిపోతున్నాను అనమాట. కొంచెం భయం భయంగా కూడా ఉంది, ఎందుకంటే ఫస్ట్ ఛానల్ ఫస్ట్ వీడియో కదా, అందువల్ల కొంచెం భయంగా ఉందన్నమాట. ఇంక పొంగ పొంగ వీడియోస్ తీయంగా తీయంగా అయితే బాగా మాట్లాడేదానికైతే ట్రై చేస్తానండి. సో మంచి ఈ వ్లాగ్ ఇంతటితో ముగిద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.